భారతీయ సంస్కృతి విధివిధానాలతో బీజేపీ పనిచేస్తోందని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి తెలిపారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదంతో ముందుకెళ్తున్నట్లు వివరించారు. కృష్ణా జిల్లా పెనమలూరులో నిర్వహించిన సభ్యత్వ నమోదు సమావేశంలో ఆమె మాట్లాడుతూ కార్యకర్తలే బీజేపీకి బలమని చెప్పారు.
ఒక సిద్ధాంతంతో మన పార్టీ ముందుకు వెళ్తుంది. అనేక చోట్ల మనం మనం భావించవచ్చు కొన్ని కొన్ని రాష్ట్రాల్లో మనం గెలవలేకపోతున్నామని. కానీ గెలవలేకపోయినా భారతీయ జనతా పార్టీ ఆ రాష్ట్రంలో అంతం కాలేదు. వెంటనే తేరుకుని లేచి నిలబడేటువంటి స్థైర్యం భారతీయ జనతా పార్టీకి ఉంది. ఎందుకంటే ఒక సిద్ధాంతపరమైనటువంటి లక్ష్యంతో మనం అందరం కూడా ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి ఉన్న కార్యకర్తల బలం. ఆనాడు ఇద్దరితో మన ప్రస్థానం ప్రారంభమైంది. కానీ పోయినసారి మూడు వందల మూడు, ఈసారి రెండు వందల నలభై. ఎక్కడ మనం మన విజయ బావుటాన్ని ఎగరవేసినా అది కేవలం నాయకుల యొక్క శ్రమ కాదు, కింద ఉన్నటువంటి కార్యకర్తల యొక్క పరిశ్రమ వలన మనం ఈ స్థాయికి చేరుకోగలిగాం అనేటువంటి విషయం ఇది నిర్వివాదాంశం. మన ఆంధ్ర రాష్ట్రానికి వస్తే రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో మనం ఇరవై ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేల పైచిలుకు సభ్యుల్ని మనం చేర్చుకున్నాం. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మనమంతా ఫోకస్గా మనమంతా దృష్టి పెట్టి మనం ముందుకు వెళ్ళలేకపోయినా ఎనిమిది లక్షల డెబ్బై వేల పైచిలుకు మందిని మనం మనం సభ్యులుగా చేర్చుకోవడం జరిగింది. అంటే ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఆంధ్ర రాష్ట్రంలో ముప్పై ఏడు లక్షల యాభై వేల సభ్యులు ఉన్నటువంటి పరిస్థితి అని మనం అందరం కూడా ఇక్కడ గమనించాలి.